పరిశుద్ధ గ్రంథములో ఈరోజు మట్టల ఆదివారం అంటాం. ఏ ఆదివారం? మట్టల ఆదివారం. లూకా రాసిన సువార్త పంతొమ్మిది అధ్యాయము ఇరవై ఎనిమిది వచనాన్ని చదువుదాం. యేసుక్రీస్తు ప్రభువారి శిలువ మరణానికి సరిగ్గా ఎన్ని రోజుల ముందు చెప్పగలరా? ఎన్ని రోజుల ముందు? ఐదు రోజుల ముందు. చాలా చాలా కీలకమైన పనులు ఈ వారంలో చేశాడు ఆయన. చనిపోవడము, చనిపోయే ముందుగా శిష్యులను అంటే తనను వెంబడించినటువంటి వారిని రక్షణకు, పరలోకానికి, తనకు చేయబోయే పరిచర్యకు అన్నిటికీ సిద్ధం చేసే ఆ ప్రక్రియలో ఈ వారాన్ని ఆయన చాలా జాగ్రత్తగా ఉపయోగించాడు. ఆయన ఎన్నో విషయాలు చెప్పాడు ఈ యొక్క పరిశుద్ధ వారములో. హల్లెలూయా. అది యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము వీధుల్లో గాడిద మీద ఊరేగించబడేటువంటి రోజు నుండి పునరుద్ధానుడైనటువంటి ఆదివారం వరకు ఈ వారమంతా చాలా చాలా అద్భుతమైన కీలకమైన వారంగా క్రైస్తవులైనటువంటి మనం పరిగణన పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి ఒకసారి. యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేము వీధుల్లో గాడిద మీద ఊరేగించబడటం అనే విషయాన్ని ఎప్పుడు మనం వింటానే ఉన్నాం, మనకు తెలిసిన విషయమే. కానీ ఇక్కడ కొన్ని విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. యెరూషలేము వీధుల్లో రాజైనటువంటి యేసు ప్రభువారు రారాజుగా ఊరేగించబడటానికి ఎలాంటి వాహనాన్ని కోరుకున్నాడు అనేటువంటిదే చాలా చాలా కీలకమైంది, చాలా కీలకమైంది. ఏమంటే యేసు ప్రభువారు సృష్టికర్త, ఆ సంగతి మనందరికీ తెలుసు. యోహాను సువార్తలో ఒక చక్కని మాట ఉంటుంది, మనం గమనించినట్లయితే ఒకటో అధ్యాయము మొదటి నుండి కొంచెం చదువుదాం.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యము దేవుడి యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆదియందు దేవుడి యొద్ద ఉండెను.
ఆయన ఆది యందు తన తండ్రి అయిన దేవుని యొద్ద ఉండెను.
సమస్తమును ఆయనకు మూలముగా కలిగెను.
ఆ మాట అది మనకు ముఖ్యమైనది. సమస్తమును ఆయన మూలముగా కలిగెను, కలిగి ఉన్నదేదియు ఆయన లేకుండా కలగలేదు.
కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు.
స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువారే సమస్త సృష్టికి మూలం.
ఎవరైనా నిన్ను చూసి నీ ముఖం ఏంది అలా ఉంది అన్నారనుకోండి, నా ముఖం యేసు ప్రభులాగా ఉందని చెప్పండి. ఎందుకంటే ఆయనే నిన్ను అలాగా తన పోలికలో తయారు చేసుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ లోకములో నువ్వు చూసే సమస్తము ఆయన ద్వారా కలిగినటువంటిది. ఎందుకు ఈ మాట చెప్పానంటే, మరి అంత గొప్పవాడు గాడిదతో ఏం పని ఆయనకి? అమ్మా, గుర్రాలు తయారు చేసింది ఆయనే కదా, గుర్రాలను ఉపయోగించుకోవచ్చు కదా. అనిల్ అంబానీ లాంటి గుర్రాలను తయారు చేసింది ఆయనే కదా. ప్రపంచంలోనే అతి గొప్ప ధనవంతులుగా పేరు పొందిన పెద్ద పెద్ద గుర్రాలు చాలా ఉన్నాయి కదా. గాడిద లాంటి నీవు నేను అవసరమా దేవునికి? అవసరమా చెప్పండి? దేవుని యొక్క ఎంపిక వేరు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఆయన నీలాంటి ఎంపిక కలిగిన వాడైతే మనందరం ఎప్పుడో చెత్తబుట్టలు వేయబడే వాళ్ళం. నీలాగా నాలాగా ఆయన ఆలోచన చేసి, ఛీ ఈ అమ్మాయి మంచిది కాదు, ఛీ వీడు మంచోడు కాదు, ఛీ వాడు మంచోడు కాదు, ఈమెలో ఆ బలహీనత ఉంది, ఆ అతనిలో ఆ బలహీనత ఉంది, వాడేమో చదువులేనోడు, వీడికేమో నత్తోడు, వాడేమో కుంటోడని ఈ బలహీనతలన్నీ కనుక దేవుడు చూడగలిగితే ఎవరు కూడా మనము ఎక్కడ ఉండేవాళ్ళం కాదు. హల్లెలూయా. ఒక్కసారి మీ హృదయ అంతరంద్రియముల వైపు మీరు చూసుకోండి, నిజంగా జెన్యున్గా మీరు చూసుకోండి, మీలో ఎన్ని లోపాలు ఉన్నాయో. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి రోమపత్రిక మూడు ఇరవై మూడు, ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోవచ్చున్నారు. హల్లెలూయా. ఎవడు పత్తిత్తు లేదు, ఏ భేదము లేదు. అలాగే అదే మూడవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. అందరును త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి. చాలు. ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నానంటే, సృష్టికర్త అయిన దేవునికి గుర్రాలు లేవా? గుర్రాలను అప్పుడప్పుడు తయారు చేసుకోలేడా? ఆయన సృష్టించిన గుర్రాలలో ఐగుప్తు దేశానికి చెందిన మేలిమి జాతి గుర్రాలు ఉన్నాయి కదా, వాటిని దేవుడు తన వాహనంగా ఉపయోగించుకోలేడా? ఉపయోగించుకోగలడు. కానీ ఆయన ఎంపిక అంతా కూడా తృణీకరించబడిన వారిని, త్రోసివేయబడిన వారిని, తక్కువ వారిని, నెట్టివేయబడిన వారిని, చదువులేని వారిని, సంస్కారం తెలియనటువంటి వారిని, హృదయ కాఠిన్యము కలిగిన వారిని, అలాంటి వారిని దేవుడు చూస్తూ ఉంటాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా.
మీ హృదయాన్ని ఒక్కసారి చూసుకోండి. నీవెంత గొప్ప కోపిష్టివో తెలుసా? నీ హృదయాన్ని ఒక్కసారి చూసుకో. ఎన్ని కుటుంబాలను నువ్వు ఆర్పివేసావో తెలుసా? నీ హృదయాన్ని ఒక్కసారి చూసుకో. ఎన్నిసార్లు నీ భర్తను చంపితే బాగుండని నరహత్యపు తలంపులు నీకు వచ్చినాయో తెలుసా? నీ హృదయాన్ని ఒక్కసారి చూసుకో. ఇదిగో నాకు ఇతనక్కర్లేదు, అతనైతే బాగుండు, ఈ అమ్మాయి అయితే బా వద్దు, ఆ అమ్మాయి అయితే బాగుండు అని చెప్పి దురాలోచనలు ఎన్నిసార్లు నీకు వచ్చినాయి. నువ్వు ఎక్కడ మంచివాడు, నేను ఎక్కడ మంచివాడు. అందుకే దేవుడు మనలాంటి వాళ్ళని నెట్టివేస్తే మధ్యలో అడ్డుగోడ లేకుండా నేరుగా నరకంలో పడతాం మనం. హల్లెలూయా. మధ్యలో అడ్డుగోడ లేదు మనకి. అంత ఘోరమైనటువంటి పాపులం ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఆ దేవుడు ఎందుకో మనలనే ప్రేమించడం అనేటువంటిది, ఆయన పాదాలకు ఎంత నమస్కారం చేసినా, ఆయన పాదాలకు ఎంత పూజ చేసినా తక్కువే. హల్లెలూయా. అందుకనే దేవుడు అంటున్నాడు లూకా సువార్తలో, తన శిష్యులలో ఇద్దరిని పిలిచి ఏమన్నాడయ్యా? తన శిష్యులలో ఇద్దరిని పిలిచి, మీ ఎదుటనున్న గ్రామములకు వెళ్ళండి,
యేసు అందులో మీరు ప్రవేశింపగానే
అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద.
కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల మీకు కనబడును.
అక్కడ గమనించండి, మీరు బైబిల్ ఒకసారి చదివినట్లయితే మత్తయి సువార్తలో గాడిద దాని పిల్ల అని రాసి ఉంటుంది. మార్కు సువార్తలో గాడిద పిల్ల అని రాసి ఉంటుంది, ఒక్కటే. లూకా సువార్తలో కూడా గాడిద పిల్ల అని రాసి ఉంటుంది. మిగతా సువార్తలన్నీ అలాగే. ఒక్క మత్తయి గారు మాత్రమే రెండు గాడిదల గురించి చెప్పాడు. అప్పుడు మీకు సరిగ్గా వాక్యం అర్థం కాకపోతే ఏమనుకుంటారంటే, మొత్తానికి బైబిల్లో కూడా అబద్ధాలు అసత్యాలు ఉన్నాయి అనుకుంటా అనుకుంటారు. వాస్తవానికి ఉన్నది రెండు గాడిదలే. ఆయన ఉపయోగించుకున్నది మాత్రం రెండు గాడిదలు కట్టబడి ఉన్నాయి, ఒక గాడిదను మాత్రమే ఆయన ఉపయోగించుకున్నాడు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇంకొక విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మత్తయి గారు మిగతా సువార్తలని రాసిన వాళ్ళు వాళ్ళు ఏదైతే చూశారో, ఏదైతే అర్థం చేసుకున్నారో, కొన్నిసార్లు వాళ్ళు చూడకపోయినా వేరే వాళ్ళు అన్నా మేము చూసామన్నా రెండు గాడిదలు ఉన్నాయి, ఆ టైంలో మీరు లేరు అని చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు టోటల్గా వాళ్ళకు తెలిసిన దాన్ని బట్టి వాళ్ళు రాశారు. యేసు ప్రభు అదంతా అసత్యమైతే కాదు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి వాక్యాన్ని అర్థం చేసుకునే తీరుని బట్టే వాక్యాన్ని అర్థం చేసుకునే తీరుని బట్టే ఉంటుంది. మీకు అర్థం కాకపోతే సేవకులను అడగండి, అంతేగాని ఇక్కడ రెండు అని ఉంది, అక్కడ మిగతా వాళ్ళు ఒక్కటొక్కటని చెప్పారు, ఏది తీసుకోవాలి మనం?
కాబట్టి రెండు తీసుకోవాలి. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి ఒకసారి. మీ ఎదుటనున్న గ్రామములకు వెళ్ళండి.
అందులో మీరు ప్రవేశింపగానే
బేత్పగే, బేతని అనే గ్రామాలు ఉన్నాయి. ఈ రెండు కలిసి ఉన్నటువంటి గ్రామాలు, ఈ రెండు కలిసినటువంటి గ్రామాలైన బేత్పగే, బేతని అనే గ్రామాలకి మీరు వెళ్తే తలవాకిట గాడిద పిల్ల కట్టబడి ఉంటుంది అన్నాడు. తలవాకిట అంటే అర్థం ఏంటంటే, ఒక ఆయన ఇంట్లో పడుకున్నప్పుడు ఆ మంచం బయట వేసుకొని పడుకుంటే తలగడ దగ్గరే ఒక గాడిద కట్టబడి ఉంది, అది కాదు. తలవాకిట అంటే ఊరి గవిని అని అర్థం. చెప్పండి, ఊరి గవిని అర్థం. ఏమన్నా ఒక చిన్న మాట నేను అడుగుతాను. మీకు గాడిదలు ఉన్నాయి అనుకోండి, మీరు గాడిదలు మేపేవాళ్ళు అనుకోండి. పరామర్శ అంటే అది దొడ్డే ఏమో నాకైతే తెలియదు, కానీ ఊరి గవిని ఎత్త ఎందుకు కట్టాడు ఆయన? కట్ ఆ గాడిదలను కట్టేశాడు. నిజంగా వాటి మీద ప్రేమ, వాటి మీద అభిప్రాయం, అభిమానం, వాటిని పోషించాలి, వాటిని మంచిగా చూసుకోవాలి అనుకున్న వాడైతే ఇంటి దగ్గరే ఒక పక్కన కట్టేసుకొని మేతేసుకొని మంచిగా చూసుకోవచ్చుగా. ఎప్పుడన్నా గమనించండి, ఎన్నో గాడిదలు ఉన్నాయి కానీ ఈ గాడిద యొక్క ప్రత్యేకత వేరు. చాలామంది అంటూ ఉంటారు, నేను ఎందుకు పుట్టాను నాకు అర్థం కావట్లేదు అన్న, పుట్టకుండా ఉంటే బాగుండేది అంకులు, నేను పుట్టకుండా ఉంటే బాగుండేది, మా ఇంట్లో ఎంత మా ఇంట్లో మా నాన్నకి మా అమ్మకి మేము ఇద్దరు ముగ్గురు నలుగురు పిల్లలు ఉన్నాం, కానీ నన్నే తక్కువగా చూస్తున్నారు, నన్నే కేటాగా చూస్తున్నారు, నేను మాట్లాడిందే తప్పు అవుతా ఉంది, నేను చేసే ప్రతి పని తప్పుగానే ఉంది అంటూ ఉంటారు కొంతమంది. ఎస్, ఎవరి మీద అయితే దేవుని ప్రత్యేకమైన ఉద్దేశం ఉందో వాళ్ళు చిన్నతనం నుంచి తృణీకరించబడతానే ఉంటారు, చిన్నతనం నుంచి తప్పులు పట్టబడతానే ఉంటారు, చిన్నతనం నుంచి ప్రేమకు నోచుకొని వాళ్ళుగానే ఉంటారు, చిన్నతనం నుంచి నిన్ను అందరూ తిడతానే ఉంటారు. ఎందుకో తెలుసా? నిన్ను దేవుడు కోరుకునే గవిని దగ్గర కట్టబడిన గాడిదవు, గాడిద పిల్లవు నీవే. అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీరు బాధపడబాకండి ప్రియమైన దేవుని బిడ్డలారా. మా అమ్మ నన్ను మంచిగా చూడట్లేదన్నా, లేకపోతే మా నాన్న నన్ను మంచిగా చూడట్లేదు, మా తమ్ముడు అంటే ఎక్కువ ప్రేమ, లేకపోతే మా అక్క అంటే ఎక్కువ ప్రేమ, లేక మా యొక్క చెల్లి అంటే ఎక్కువ ప్రేమ. ఎస్, అయితే కావచ్చు. యాకోబుకి ఎంతమంది భార్యలండి? ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యలలో యాకోబు ప్రేమించింది అయితే రాహేల్నే.
రాహేలును లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు యాకోబు. బైబిల్లో లవ్ మ్యారేజ్ చేసుకుంది ఎవరన్నా ఉన్నారంటే అది యాకోబే. ఆమెను చేసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో పద్నాలుగు సంవత్సరాలు జీతానికి ఉన్నాడు మామ దగ్గర. మొత్తానికి చేసుకున్నాడు. ఎక్కువగా ఇష్టపడ్డాడు ఎవరిని? రాహేల్ని. బైబిల్లో రాయబడతా ఉంది, లేయా ద్వేషింపబడెను. అర్థమైన స్తోత్రం చెప్పండి. లేయా ద్వేషింపబడెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి యాకోబుకు పుట్టిన పిల్లలని మీరు గమనిస్తే తృణీకరించబడిన లేయాకే ఎక్కువ మంది పిల్లల పిల్లలను దేవుడిచ్చాడు. ఫస్ట్ పుట్టింది కూడా లేయాకే. స్తోత్రం చెప్పండి గట్టి. అక్కడ బైబిల్లో కూడా రాయబడతా ఉంది, లేయా ద్వేషింపబడుట దేవుడు చూచి ఆమె గర్భము తెరచెను. హల్లెలూయా. నా ప్రభువు యేసయ్య తను ఉపయోగించుకున్నటువంటి గాడిదకు ఏమైనా క్వాలిఫికేషన్స్ చూశాడండి? నా దగ్గర కనుక చూస్తే నేను ఆయన ఉపయోగించే గాడిదగా పనికొస్తానా? మిమ్మలను చూసి మిమ్మల్ని ఆయన ఉపయోగించుకునే ఒక గాడిదలాగా ఎంపిక చేసుకోవాలనుకుంటే మీరు పనికొస్తారా? పనికొస్తారా చెప్పండి? క్రమశిక్షణ ఉందా మీకు? పరిశుద్ధత ఉందా మనకి? మనం దేనికి పనికొస్తామని చెప్పండి. అందుకని యేసు ప్రభువారు చెప్తున్నాడు, ఇదిగో అబ్బాయిలో, మీరేదో నేను వాడుకునే, నేను ఉపయోగించుకునే, నేను స్వారీ చేసే, నాకు ఉపయోగపడేటువంటి ఒక వస్తువైన గాడిద ఎంపికలో మీరేదో పెద్ద పెద్దగా ఊహాగానంలోకి వెళ్ళిపోవద్దు. ఎవరును ఉపయోగించిన గాడిదది పరిశుద్ధమైన గాడిద, పవిత్రతను కాపాడుకున్న గాడిద. అలాంటి గాడిద అది, దాన్ని తీసుకొని రండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. కాంట్రాక్ట్ మ్యారేజెస్ కొన్ని ఉన్నాయి. అవి ఎలాగా? ఐదు సంవత్సరాలు కలిసి ఉందాం, ఇద్దరు భార్య భర్తలే, పిల్లల్ని కనకూడదు ఇంకా ఈ ఐదు సంవత్సరాలు. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఒప్పందం పోయింది. ఇక మళ్ళీ ఈడు ఇంకొక దాన్ని చూసుకోవచ్చు, వాడు అది ఆ పిల్ల కూడా ఇంకొకరిని చూసుకోవచ్చు. ఏంటండి ఇదంతా, నాకు అర్థం కాలేదు. అందుకని దేవుడు అంటున్నాడు ఒకే ఒక్క మాట, ఆ గాడిద మీద ఎవరును ఎప్పుడును చెప్పాలి కూర్చుండలేదు.
కూర్చుండలేదు కూర్చుండలేదు.
కాబట్టి అపవిత్రము కాని ఉపయోగించబడని పరిశుద్ధమైన గాడిదది, కాబట్టి అది నాకు కావాలి అన్నాడు.
ఎవరైనాను మీరు ఎందుకు
స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒక చిన్న మాట నేను చెప్పి ఇంకొక ఇంకొక పాయింట్లోకి వస్తాను. మరియమ్మ కన్యక, దేవుడు వాహనంగా మరియమ్మ నీ లోకానికి రావడానికి ఉపయోగించుకున్నాడు. ఆమె ఒక గాడిద. సృష్టికర్త అయిన దేవుడు ఈ లోకములో జన్మించుటకు, ఈ లోకంలోకి వచ్చుటకు మరియమ్మ ఒక గాడిద. ఆ మరియమ్మ పరిశుద్ధమైనటువంటిది.
తన కన్యత్వమును కాపాడుకున్నటువంటి పవిత్రురాలామె. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి గాడిద కావాలి దేవునికి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి కట్టబడిన గాడిదను కోరుకున్నాడు. రెండవదిగా చెప్పండి, ఏ మనుష్యుడు కూడా ఉపయోగించినటువంటి గాడిదను కోరుకున్నాడు. దేవుడు దాన్ని విప్పి తోలుకుని రమ్మన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ గాడిదను విప్పి వాళ్ళు తీసుకొని వచ్చారు, తీసుకో తీసుకొని వచ్చిన వెంటనే యేసు ప్రభు వారు ఆ గాడిద మీద ఎక్కే ముందుగా ఆ గాడిదను శుభ్రం చేశారు. హల్లెలూయా. మంచి మంచి వస్త్రాలు వేశారు. ఆ వస్త్రాల మీద యేసు ప్రభువారు కూర్చున్నాడు. యేసు ప్రభువారు ఎక్కినటువంటి ఆ గాడిద యెరూషలేము యొక్క వీధుల్లో ఊరేగించబడతా ఉంటే ఆ గాడిదకి ఎంత విలువ వచ్చిందో తెలుసా? ఎవడు ఆ గాడిద గురించి చెప్పుకునే వాళ్ళు లేడు. ఆ ఫలానా గాడిదని ఎవడు కూడా అనుకున్న వాళ్ళు లేడు. యేసు ప్రభు ఎక్కేసరికే ఆ గాడిద గురించి మాట్లాడుకుంటున్నారు. అరే, మన రాజు ఎక్కిన గాడిద క్రింద మట్టి మీద నడవకూడదు. ఎక్కడ నడవాలంట అమ్మ? ఎక్కడ నడవాలి? వాక్యం రాయబడతా ఉంది, దారి పొడుగునా వారు తమ వస్త్రములను చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగున పరచరి. మట్టి కాకుండా గాడిదంట వస్త్రాల మీద నడుస్తుందంట. స్తోత్రం చెప్పండి గట్టిగా. యేసు ప్రభు ఎక్కేసరికి ఆ యొక్క వస్త్రాలన్నీ కూడా బయటకు వచ్చినాయి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్రభువు నీ మీద ఉంటే దాచబడిన ధనము, దాచబడిన వస్తువులు నీ దగ్గరకు వస్తాయి. నమ్మిన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ప్రభు చెప్పాడు ఆ మాట, కోరెషుతో చెప్పాడు, కోరెషు నీవు నా యొక్క శిష్యుడవు, నా సేవకుడవు, నీవు నా మందిరాన్ని కట్టడానికి ఇష్టపడుతున్నావు కాబట్టి దాచబడిన ధనము నీకు ఇచ్చేదను అన్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కోరెషు ఒక విగ్రహారాధికుడండి. కోరెషు దైవభక్తుడు కాదు, కోరెషు ఇశ్రాయేలుడు కాదు. కానీ దేవుని మందిరము, సొలొమోను కట్టిన మందిరము పాడైపోవటం చూసి మరలా కట్టాలి అని ఆశ వచ్చింది. దేవుడు దాన్ని నచ్చాడు అంతే. స్తోత్రం చెప్పండి గట్టిగా. దినవృత్తాంతాల గ్రంథములు అనుకుంటాను ఆ మాట ఉంటుంది, కోరెషు నీవు నా నీవు నా సేవకుడవు, నీవు నా మందిరమును కట్టుటకు పూనుకున్నావు. ఒక స్తోత్రం చెప్తాను చూడండి, గుర్తుపెట్టుకోండి, ఇది మనసులో పెట్టుకుని మీ అందరికీ తెలుసు, మళ్ళీ చెప్తున్నాను. ఎవరైతే దేవుని సేవ విషయములో వాళ్ళు దేవుని సేవను కట్టాలనుకుంటారో వారిని, వారి కుటుంబాలను, వాళ్ళ పిల్లలను దేవుడు కడతాడంతే. ఎవరైతే దేవుని మందిరాలను కడతారని కట్టాలనుకుంటారో, ఎవరైతే సేవను ప్రోత్సహించడానికి ముందుకు వస్తారో వారు చాలా చాలా విషయాల్లో కట్టబడతారు. హల్లెలూయా. విడిపోయిన కుటుంబాల కట్టబడతాయి. విడిపోయిన బిడ్డలు మీకున్నారా? కట్టబడతారు. ఫైనాన్షియల్గా ఇబ్బంది పడ్డారా? మీరు కట్టబడతారు, దిట్టపరచబడతారు అంతే. ఎంత గొప్ప ఆశీర్వాదం మీకు తెలియదు అది.
ఏమండి, సంవత్సరం పొడుగున ఇప్పుడు కోటాలు ఉన్నాయి. రేపు దేవుని రాజ్యాన్ని మనం కట్టబోతున్నాం. అందులో మీరు గుప్పులు విప్పుతారు. సంవత్సరం పొడుగున ఉంటుంది ఆశీర్వాదం అది. హల్లెలూయా, హల్లెలూయా. సంవత్సరం పొడుగున నేనైతే చూశాను ఆశీర్వాదం. కోటాలు జరపని సంవత్సరం బాగుండదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు గాడిద మీద ఎక్కిన వెంటనే అందరూ పాట పాడుతున్నారంట. హల్లెలూయా. యేసు ప్రభువారు ఎక్కిన గాడిద, గాడిదకు ఘనత వచ్చింది. గాడిద అనేక మందికి తెలిసేటట్టు దేవుడు చేశాడు. ఆ గాడిద కూడా నమస్కారం చేస్తున్నారు. ఆ గాడిద మట్టిలో తిరగకుండా ఆ గాడిదకు బూట్లు వచ్చేసినాయి. ఆ గాడిదకు విలువైన చెప్పులు వచ్చినాయి. హల్లెలూయా. చూసారా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభువారు నా జీవితంలోకి వచ్చిన తర్వాత అల్పుడైన అయోగ్యుడైనటువంటి నన్ను గాడిదగా స్వీకరించి నా మీద స్వారీ చేయడానికి ఆయన కోరుకున్న తర్వాత ఆయనకి ఇష్టం వచ్చినట్టుగా నేను ఉండకపోవచ్చేమో, కానీ నా మీద స్వారీ చేయడానికి ఆ భగవంతుడు కోరుకున్నాడు కాబట్టి హల్లెలూయా. చెప్పులు వచ్చినాయి, బూట్లు వచ్చినాయి, మట్టి కాకుండా. ఏమండి, హల్లెలూయా. తూర్పు గంగవరం అని ఒక ఊరు వెళ్ళాను నేను. తూర్పు గంగవరమేనా గుర్తు, అదే అనుకుంటా వెళ్ళాను. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను, ఇప్పుడు గుర్తొచ్చింది, నా ప్లానింగ్ అయితే లేదు. అక్కడ నాకు పరిచయం చేయడానికి కోటాల్లో సేవకులందరిని చూసుకోవడానికి ఒక కుర్రోడు ఉన్నాడు. సరే, అందరిని చూసుకుంటున్నాడు, నన్ను కూడా గమనించుకుంటున్నాడు, నన్ను కూడా చూసుకుంటున్నాడు. కోటాలు మూడు రోజులు అయిపోయినాయి. ఇప్పుడు పొద్దున మా పొయ్యి మళ్ళీ వచ్చేస్తున్నాను ఇప్పుడు. అప్పుడు అట్ట కాదు, మూడు రోజులు అక్కడే ఉండాలి. సరే, మొత్తం అయిపోయిన తర్వాత బ్యాగులను సర్దుకుని అబ్బాయి పని బయలుదేరను అన్నాను. సుబ్బయ్య అన్న అందరు ఉన్నారు, ఎవరెవరు వచ్చారు మొత్తానికి. అప్పుడు అప్పుడు ఎర్ర కారు ఉండేది, బుడ్డ కారు. లోపల సర్దను అన్నాను. అంత అయిపోయినాక అబ్బాయి వచ్చి, అన్న ఒక చిన్న కోరిక అన్నాడు. నేనండి కొంప తీసి డబ్బులు అడుగుతాడేమో అనుకున్నాను నేను. నేనేమనుకున్నానంటే అప్పుడు దాకా నాకు అన్ని పరిచయాలు చేశాడు, బాత్రూమ్ నీళ్ళు పెట్టడం, సబ్బు అందించడం, టవల్ అందించడం, అన్నీ, టిఫిన్ మొత్తానికి ఏ సమయానికి కావాలి అది బాగా చూశాడు. కొంపదీసి పేదవాడుగా ఉండే డబ్బులు ఏమైనా అడుగుతాడేమో అనుకున్నా. సరే ముందు అడగని చెప్పి ఏందయ్యా నీ అన్నా. ఒక్కసారి మీ కాళ్ళు కడగాలని కోరుకున్నా అన్నాడు. నాకు చాలా ఏడుపు వచ్చింది. తమ్ముడు మీరేం చేస్తారన్నాను. నేను ఇంజనీర్ అన్నా. ఈ మూడు రోజులు మిమ్మల్ని గమనించాను, మీ మంచం పక్కన సాపేసి పడుకున్నాను, ఎందుకో నాకు అలా అనిపించింది అన్నాడు. అనిపించడం అయితే తప్పు కాదు, కానీ అర్హత అయితే నాకు లేదని అర్థమైపోయింది. బాగా ఏడుపు వచ్చింది. వద్దులే తమ్ముడు అన్న. కాదన్న బాకండి అన్న. బొచ్చ తెచ్చి నీళ్లు కడిగి, చూసారా ఎవరు దానికి కారణం చెప్పండి? యేసు క్రీస్తు ప్రభువారు కోరుకున్న గాడిద. ప్రియమైన దేవుని బిడ్డ, నేనే కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరిని దేవుడు కోరుకున్నాడు. హల్లెలూయా. మిమ్మల్ని స్వారీ, మీ మీద స్వారీ చేయడానికి, మిమ్మల్ని గణపరచడానికి, మీ స్థితిగతులు మార్చడానికి కోరుకున్నాడు. ఒకే ఒక్క మాట చెప్పనా, నీకు ప్రార్థన వచ్చినా రాకపోయినా, నీకు ప్రార్థన చేయడం చేతనైనా చేత కాకపోయినా, అన్ని క్రమాలు క్రమశిక్షణ నేర్చుకుంటే మంచిదే, రాకపోయినా సరే నువ్వు క్రమంగా దేవుని సన్నిధికి వచ్చి విడువక ప్రభువుని వెంబడించగలిగితే, ఆయన స్వారీ చేసే గాడిదగా నువ్వు అంగీకరించుకుంటే నీ స్థితి ఖచ్చితంగా మార్చేస్తాడు ఆయన. హల్లెలూయా. నీ పరిస్థితి మారుస్తాడు, నీ స్టేటస్ మారుస్తాడు, నీ యొక్క ఈ అన్నీ మారిపోతాయి అంతే. నా ప్రభు అంత గొప్ప దేవుడు అండి. ఆ గాడిద ఎక్కడో పనికి మారిన ఆ గాడిదని తీసుకొచ్చి పనికొచ్చే గాడిదగా చేశాడు ఆయన. హల్లెలూయా. ప్రభు సన్నిధిలో మోకరించి ఒక్క నిమిషం ప్రార్థన చేయండి.